జై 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 గణేశ జై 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 వినాయక జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. పిండి వంటలారగించి తొండమెత్తి దీవిల్చయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందిల్చయ్యా. ఓ
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
రాజు, మా అమ్మ చావు కారణం ఆ అమ్మాయే.
అమ్మో, మళ్ళీ ఆ రైల్వే కూలిగాడు. కిందటి జన్మలో మళ్ళీ ఎవరికో హస్బెండ్ అయి ఉంటాడు, అందుకే ఎక్కడ పడితే అక్కడ తగులుతున్నాడు.
హారన్ కొట్టినా తప్పుకోలేదు. రోడ్డు మీ సొంతం అనుకున్నారా?
తప్పు చేసి తప్పించుకోవటానికి ఎదురొస్తున్నావా పాప?
ఈ మిస్టర్, మొన్న కూడా ఇలాగే చేపట్టుకున్నావు.
అయితే ఈసారి చెవులు పట్టుకుంటాను.
కూలిగారు వదిలేయండి, కావాలంటే గుంజలు తీస్తుంది.
గుంజీలా పోడా, చేసిన తప్పుకు శిక్షగా ఈ వినాయకుడిని మోయాలి.
పాపం, ఇది బాన్ విత్ సిల్వర్ స్పూన్ అండి, కావాలంటే మేము మోస్తాం.
నై నై, సిల్వర్ స్పూనే మొయ్యాలి.
నేను మొయ్యను.
మోయకపోతే కారు పప్పు అవుతుంది, మీ మొహాలు పచ్చడైపోతాయి.
అసలే దేవుడి పిచ్చిలో ఉన్నారు, పిచ్చ కొట్టుడు కొట్టేట్టున్నారు. పదండి పోదాం.
ఆ, ఆ, ఆ. ఉమ్.
చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిరా ముజగములు తిప్పిందిరా, ఓ ఓ జన్మధన్యం. చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిరా ముజ్జగములు తిప్పిందిరా, ఓ ఓ జన్మధన్యం.